Hey guys, welcome to my channel Travel with Usha Kiran. So ఈ రోజు మన ఒంటరి ప్రయాణికుడు బ్రో ఉన్నాడు కదా, సో మేమందరం కలిపి Kailasnathstatue దగ్గరకు వచ్చామన్నమాట Nepal. ఓ బ్రో, ఇప్పుడు అవంతా నడవాలా?
మరి నడవాలిగా.
ఓహో, ఇవాళ అయితే ఉంది ఉంది థౌజండ్ nepali రూపీస్ అంటే సిక్స్ హండ్రెడ్ అనమాట. అంటే మా ఇద్దరికి, మా ముగ్గురికి on on average two hundred Indian rupees పడ్డాయి అంటే. సో ఇక్కడ ఫార్చ్యూన్ హోటల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో పైకి వెళ్తే వ్యూస్ అద్భుతంగా ఉంటాయి. వచ్చేసాను చూపిస్తా. వీడియోలోకి వెళ్లే ముందు
సబ్స్క్రైబ్ అండి చేసుకోండి, మర్చిపోకుండా
చెయ్యండి. చాలా బుడ్డ కార్ వచ్చింది. థౌజండ్ nepali రూపీస్ తీసుకున్నారనమాట మన తామెల్ రోడ్ నుండి కైలాష్నాథ్ టెంపుల్ రావడానికి. ఇప్పుడు ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంది, టికెట్ తీసుకొని వెళ్ళాలి టెంపుల్ లోపలికి. ఎంత బ్రో టికెట్? ఎంత? వంద nepali పర్ పర్సనా? ఓ, అంటే మనకు ఒక అరవై రూపాయలు పడుతుంది అంతేగా. చూడండి, బెంగళూరులో ఉంటారంట. మన videos, YouTube videos, Insta videos చూసారంట, అందుకనే చాలా యాక్టివ్ గా ఉన్నారంట. అబ్బా, really happy moment for me.
వాళ్ళే వాళ్ళే చెప్పింది మాకు.
అవునా?
ఇక్కడ ఉన్నారు వాళ్ళు.
ఓకే, అంటే ఏ ఏ కంట్రీ వీడియో ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా లేదు, స్మాల్
సో ఓకే బాబా, thank you thank you అమ్మా.
చూసినందువల్ల మొదలు ఇప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టాము.
Hey guys, welcome to my channel. ಎಲ್ಲರಿಗೂ నమస్కార. బెంగళూరు నుండి ఇంత మంది Nepal లో Kailasnathstatue చూడడానికి వచ్చారంటే ఇక్కడ ఎంత గ్రేట్ వ్యూ ఉంటుందో మీరే ఇప్పుడు చూడొచ్చు.
Youngsters
ఎంత
Sweet sixteen.
మొత్తం అందరూ కూడా ఈ ఏజ్ లో కూడా మంచిగా ఇంత యాత్రకు వచ్చారంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. ఎప్పుడు వచ్చారు? Yesterday. Only to visit Kailasnathstatue or any other places? Oh, Pashupatinath temple visit చేశారండి. మంచి యాక్టివ్ గా ఉన్నారు తాతగారు.
ముక్తినాథ్ भी हो गई.
ఓకే, ముక్తినాథ్.
అన్ని అయిపోయా. రేపు జనక్పురికి వెళ్ళి మళ్ళా వాపస్.
ఓకే, జనక్పూర్ సీతాదేవి ఓకే జన్మించిన జన్మస్థలంకి వెళ్ళారు. ముక్తినాథ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ముక్తినాథ్
లైఫ్ లో ఒకసారి చూడాల్సిందే.
Going by road.
Super nice experience.
మనకి ఓకే నడుచుకొని ముక్తినాథ్ మా ఏజ్ వాళ్ళే వెళ్ళలేరు, కానీ ఇలాగా వాళ్ళందరూ వెళ్ళారంటే ఎంత మనకి చార్ధామ్ యాత్ర ఎలాగుంటుందో ఇండియాలో, Nepal లో ముక్తినాథ్ కూడా చార్ధామ్ లాంటిదే. సో దాన్ని వెళ్ళాలంటే చాలా కష్టం, కానీ ఇంత ఇంట్రెస్టింగ్ గా వీళ్ళు వెళ్ళారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్.
మేడం చార్ధార్ కుమార్ అయిపోయింది, అది కూడా అయింది,
వామ్మో.
చార్ధామ్ అన్నీ అయింది.
మరి అమర్నాథ్ అమర్నాథ్ కూడా అయింది.
Okay,
All the best from S V T L Travels Bangalore for Usha Kiran Travel Vlogs.
oh అంటే ఇదే కంట్రీ అండి, వేరే కంట్రీస్ ఏమైనా వెళ్ళారా?
అది చూస్తాము. దుబాయ్ అయింది,
ఓ Dubai, nice nice nice.
ఏ ఎన్ని ఎక్కడెక్కడ తిరిగినారు?
అయోధ్య, అయోధ్య అయిపోయింది.
అయోధ్య, చార్ధామ్స్ అయిపోయినాయా?
చార్ధామ్ అయింది, కేదార్ అయింది, అమర్నాథ్ అయింది.
కేదార్నాథ్ అయింది. ఆహా.
ఒక్కసారి చూడండి కైలాష్నాథ్ టెంపుల్, మన శివుడి స్టాచ్యూ ఎంత బాగుందో Nepal లో. ఇంకొంచెం దూరం వెళ్ళి చూపిస్తాను, అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ ని దర్శించడానికి మన ఇండియా నుండే కాదు ప్రపంచ నలుమూలల నుండి కూడా చాలా మంది వస్తున్నారు టూరిస్టులు. ఇక్కడ చూడండి శివుడి స్టాచ్యూ ఎదురుగుంటా ఒక త్రిశూలము, మంచి డివోషనల్ ఇదైతే ఫీల్ అయితే వస్తుంది అనమాట. కానీ పైనుండి ఒక్కసారి వ్యూ చూపిస్తాను, చూసేయండి. అసలు రియల్లీ ఆసమ్ ఉంది. Nepal వస్తే ఈ ఈ ప్లేస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. Nepal లో one of the beautiful spiritual devotional place ఇదనమాట.
ఓం నమః శివాయ.
ఇక్కడ ఒకసారి చూడండి ఎంతమంది, ఎక్కువ బయట ఫారినర్స్ ట్రెక్కింగ్ కి వాటికి వస్తారు. Nepal లో ట్రెక్కింగ్ కి వీటికి కాదండి, ఫస్ట్ ఈ డివోషనల్ ప్లేసెస్ కి చూడడానికి ఎక్కువ మన హిందూస్, మన ఇండియా నుండి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట.
కొంచెం దూరం నుండి Kailasnathstatue చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంది కదా.
ఇక్కడ నుండి చూస్తే Nepal మొత్తం కాఠ్మండు కనబడుతుందండి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
శివుడు ఉన్నాడంటే ఆటోమేటిక్గా ఈ నంది కూడా ఖచ్చితంగా ఉంటుంది. చూడండి ఎంత బాగా చేశారో, చాలా బాగుంది కదా. సేమ్ రెండు ఒకే కలర్ అన్నమాట. స్టాచ్యూ నంది రెండు ఒకే కలర్ లో చేశారు. స్టాచ్యూకి ఇంకో పక్కన పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి కూడా ఉన్నాయన్నమాట.
బ్రో మీరు పుట్టుకొట్టేశ్వర్లు కదా, ఎందుకు ఇట్లా తాగుతున్నారు?
దేవుడి మీద భక్తి.
ఓ my God,
ఎలాగుంది?
తీయగా ఉన్నాయి, బాగున్నాయి, చల్లగా ఉన్నాయి అసలు.
తీయగున్నాయి.
సో ఇక్కడ ఫార్చ్యూన్ రిసార్ట్ అనేసి ఉంది కదా, ఈ హోటల్ లోపల నుండే టెంపుల్ కి వే ఉంది. సో బయట వచ్చేసి మనకి కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటో మనకి ఇండియాలో పెడతారు కదా అక్కడక్కడ బజార్స్ లో, ఎగ్జిబిషన్స్ లో. సో ఇవి వేట్లేట్లతోనో చేసింది.
అది మాత్రం చాలా విచిత్రంగా విచిత్రంగా అనిపించింది నాకు.
ఇటు చూడండి, ఇవన్నీ కూడా పంచదారతో వేసిన, సాసులతో వేసిన, ఎండబెట్టినవి అనమాట. ఏమో రకరకాలు ఉన్నాయండి. మేము అలసిపోయి లస్సీ చెప్పినాం నేను మా ఆయన. ఈయన వచ్చేసి కర్డ్ కర్డ్ పెరుగు చెప్పాడు, తీయగా ఉందంట.
తీయగుంది, తీయగుంది.
టెంపుల్ లోపల నుండి వెళ్తే మనకి హ్యాంగింగ్ బ్రిడ్జ్ వస్తుంది. అది వెళ్ళే దారిలో ఈ ఉయ్యాల ఉందన్నమాట. వన్ ఫిఫ్టీ nepali రూపీస్ తీసుకున్నారు.
ఫుల్ పుష్ చేసి ఫుల్ పుష్ చేయాలా? ఆ డబ్బులు ఇచ్చిన ఊపిరయ్యా ఫుల్.
మేమైతే హ్యాంగింగ్ బ్రిడ్జ్ కి వచ్చామన్నమాట Nepal లో. This is a suspicious bridge. So చాలా డెలికేట్ ఉంది, భయం భయంగా ఉంది, కానీ అడ్వెంచర్ చేయాలని ఫిక్స్ అయినాము. మన కైలాసనాథ స్టాచ్యూలోంచి పక్కనే ఐదు నిమిషాలు వాక్ వెళ్తే సరిపోద్ది. Bro, are you ready?
Ready ready
రెడీయా?
రెడీ.
ఓకే, కింద చూడకుండా పైన చూసుకుంటూ వచ్చేయండి నా వెనకాలే. ఈ బ్రిడ్జ్ చాలా పైకి ఉంది, కిందంతా గుంత లోయ ఉంది. మా ఆయన చాలా ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు.
ఊగిపోతుంది, ధైర్యం కాదు, ఊగిపోతుంది ఇక్కడ.
ఆ మరి బ్రిడ్జ్ అంటే ఊగుతుంది, అది హ్యాంగింగ్ బ్రిడ్జ్ కదా, కొంచెం భయం భయంగా ఉంది. వామ్మో కాళ్ళు వణుకుతున్నాయి చూడండి. ఓ ప్రిన్సీ, జాగ్రత్త జాగ్రత్త, స్లోగా ఒకవైపు కాదు మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళు. అక్కడ చూడండి ఎంత లాంగ్ ఉందో ఈ బ్రిడ్జ్, అక్కడ నుండి ఇక్కడికి.
మనం హ్యాంగింగ్ బ్రిడ్జ్కి అయితే వచ్చినామన్నమాట.
గాలి చూసారు కదా ఎంత భయంకరంగా వస్తుందో, జెండాలు రెపరెపలాడిపోతున్నాయి. గాలికేమో బ్రిడ్జ్ ఊగిపోతుంది. చాలా భయం భయంగా ఉంది. బట్ ఏం పర్లేదు, సేఫ్టీ నేనంట. సో ఫైనల్గా భయపడుతూ భయపడుతూ ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ అవతల నుండి మనం ఇవతలకి వచ్చేసినాం అనమాట. అవతల వైపు శివ స్టాచ్యూ ఉంది చూడండి. సో ఇవతల వైపుకి వస్తే బస్ క్యాచ్ చేసినాము.
Nepal లో లోకల్ బస్ అన్నమాట. మేము కైలాసనాథ్ టెంపుల్ నుండి Bhaktapur వెళ్తున్నాము. క్యాబ్ కి ఫైవ్ హండ్రెడ్ nepali కరెన్సీ పెట్టాము. అయినా సరే వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. అది ఆ, అదృష్టం అన్నమాట. ఎందుకో చెప్పనా, ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్ వచ్చింది, just twenty twenty thirty rupees Nepali currency అంతే. సో హ్యాపీగా ఎక్కడైతే ఐదు వందలు పెడదాం అనుకున్నామో థర్టీ రూపీస్కే మాకు బస్ దొరికింది అనమాట పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ Nepal లో. గవర్నమెంట్ బస్ అంటే ఎంత నీట్ గా ఉన్నాయో చూడండి. మంచిగా సీట్లు వేసారు, దాని మీద కవర్లు వేసారు, చాలా నీట్ గా ఉంది. Welcome to Bhaktapur Durbar square అన్నమాట. ఇక్కడ మొత్తం రకరకాల షాపింగ్స్, రకరకాల మంది వివిధ దేశాల నుండి వచ్చిన వాళ్ళు, ఫారినర్స్ చాలా మంది ఉన్నారు. ఇక్కడ ప్రతి ఇల్లు మన ఇండియాలో లాగా పెయింట్ వేసి లేదు, ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క కలర్ లాగా. ఈ Bhaktapur లో ఎటు చూసినా కూడా అన్ని ఇటుకలతో కట్టిన ఇల్లులు ఒకలాగే ఉన్నాయి, ఎక్కడ దేనికి పెయింట్ వేయలేదు. చాలా ఏన్షియంట్ గా ఉంది. లోపలికి మొత్తం చూపించేస్తాను, వచ్చేయండి. Bhaktapur సిటీ వచ్చామన్నమాట. ఈ లోపల షాపింగ్ ఇవన్నీ ఉంటాయి, దర్బార్ స్క్వేర్ ఇవన్నీ. సో లోపలికి వెళ్తుంటేనే ఎంట్రీ పడుతుంది అనమాట. ఇదిగో చూడండి, ఓన్లీ మన ఇండియన్స్ కి ఫైవ్ హండ్రెడ్. సో మిగతా వేరే దేశాల వాళ్ళకి టూ థౌజండ్ nepali రూపీస్ ఉన్నాయి. ఐదు వందలు అంటే ఇంచుమించు మనకి ఒక త్రీ హండ్రెడ్ చేంజ్ ఉంటది. So per person. So చూడండి మొత్తం అంతా కూడా ఇక్కడ. Welcome to Bhaktapur.
Bro రెండు వేలు ఇస్తున్నాడు, ముగ్గురికి పదిహేను వందలు అయినాయి అనమాట.
Bhaktapur లో ఎంటర్ అవ్వడం ఎంటర్ అవ్వడంతోనే మనకి కాలభైరవుడి టెంపుల్ లాగా ఉంది. సో లోపలికి వస్తే ఇదేదో అనుకున్నాం కానీ ఇదేంటంటే శవాల్ని ఇక్కడ తీసుకొచ్చి కాల్చుతారనమాట, లైక్ శ్మశానం అనమాట. మేము ఏదో టెంపుల్ అనుకున్నాము, కాలభైరవుడిది బయట బొమ్మ ఉంటే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ శవాల్ని కాల్చుతారు ఇక్కడ కూడాని. సో చూడండి, మనకి లైక్ శ్మశాన వాటికలు ఎలాగా అలాగే మన ఇక్కడ Nepal లో ఇలాగనమాట. చూడండి ఎట్లా ఉన్నాయో, అబ్బో చూస్తేనే భయంకరంగా ఉంది. కాలభైరవుడి టెంపుల్ అన్నమాట. Bhaktapur లో అడుగు పెట్టేసినాము. ఇక్కడ అన్ని చాలా వెరైటీగా ఉన్నాయి చూడండి. ఇల్లులు అసలు ఎంత యూనిక్ గా ఉన్నాయో, మొత్తం అన్ని ఇటుకలతో కట్టినట్టుగానే ఉన్నాయి చూడండి. మొత్తం చాలా యూనిక్ గా ఉంది. ఇక్కడ ఆడవాళ్ళు ఏదో పని చేస్తున్నారు, చూపిస్తాను రండి. చూడండి, రైస్ అనుకుంటా జల్లుతున్నారు.
వాళ్ళు ఏం ఆడుతున్నారు?
మనము ఫోన్లలో లూడో ఆడుకుంటాము, వీళ్ళు లైవ్ లూడో ఆడుకుంటున్నారు చూడండి. భలే ఉంది కదా. టేబుల్లో ఈ టేబుల్లో లూడో ఆడుతున్నారు, పాచికలు వేస్తున్నారు. ఇలా టైం పాస్, మంచి టైం పాస్. మనం ఫోన్లలో ఏదో ఎలోన్గా కూర్చొని ఆడుకునే కంటే అందరు గ్యాదర్ అయ్యి ఏదో విలేజ్ లాగా మంచిగా కలిసి కమ్మగా ఆడుకుంటున్నారు. రైస్ రైస్ ఇవి రైస్, వీటిని మొత్తం కూడా జల్లుతున్నారు అనమాట. ఊక ఊక జల్లుతారు కదా, ఊక జల్లుతున్నారు చూడండి. వీళ్ళ వీళ్ళ రైస్ వడ్లు ఎలా ఉన్నాయో చూడండి, అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. మనకి ఇండియాలో ఇంత పెద్దగా ఉంటాయా? నాకు తెలిసి ఇంత అయితే నేను ఎప్పుడు చూడలేదు. సో మన ఇండియాలో వడ్లు వడ్లకి ఇక్కడ వడ్లకి చాలా తేడా ఉంది. <laughs> ఈ బామ్మగారు చూడండి ఎంత కష్టపడి వర్క్ చేసుకుంటున్నారో ఈ ఏజ్ లో కూడా. ఈవినింగ్ అయితే మన ఇంట్లో చావు కొట్టేస్తారు ట్యూషన్లు స్కూళ్ళు అని. పిల్లలు భలే ఆడుకుంటున్నారు, ఫోన్లో వీడియోలు తీసుకుంటున్నారు. టిక్ టాకా? ఓహో అదిగో చూడండి చూడండి, టిక్ టాక్ తీస్తున్నారు పిల్లలు. <laughs> టిక్ టాక్ Nepali లో టిక్ టాక్స్ అనమాట, టిక్ టాకర్స్. కానివ్వండి, ఇంత చిన్న పిల్ల ఫోన్ పట్టుకొని వీడియోలు చేస్తుంది, సూపర్ కదా. ఆ Bhaktapur లో ఇల్లులు చూడండి అసలు ఎలా ఉన్నాయో, తలుపులు కానీ ఆ ఇటుకలతో చేసిన గోడలు కానీ చాలా విచిత్రంగా ఉన్నాయి అసలు. పురాతనమైన భవనాల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది ఇటుకలతో చేసిన ఇల్లు, మరీ పాతగా అయిపోయింది ఇది. గెస్ట్ హౌస్ చూడండి Nepal లో దర్బార్ స్క్వేర్ దగ్గర ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఎప్పుడో చిన్నప్పుడు చూసాము ఈ బావులు, మళ్ళీ ఇప్పుడు Nepal లో చూస్తున్నాం. అరే అరే ఈ Bhaktapur లో ఇల్లు లేదో, గెస్ట్ హౌస్ లేవో, ఆ బడేదో గుడేదో బారేదో ఏం అర్థం కావట్లేదు. ఎటు చూసినా ఒకటే కైండ్ ఆఫ్ ఇటుకలతో కట్టిన ఇల్లులు ఉన్నాయి. ఇది చూడండి, ఇది జాక్ మూవీలో మనకు చూపిస్తారు కదా. సో దర్బార్ స్క్వేర్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కట్టడాలు ఇవన్నీ కూడా. వీటి వెనకాల ప్రతి దానికి ఒక్కొక్క హిస్టరీ ఉంటది. ఇక్కడ Bhaktapur దర్బార్ స్క్వేర్ చుట్టూ కూడా మంచి మంచిగా షాపింగ్స్ ఉన్నాయి చూడండి, చిన్నపిల్లలకి క్యూట్గా ఉన్నాయి.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. అది ఒకప్పుడు ఎట్లా ఉంది ఇటుకల్లో, లే అది ఎలా ఫైన్ చేశారు, దాన్ని ఎలా కట్టారు అన్నది మొత్తం ఇక్కడ నమూనాలు ఉన్నాయి. అదే గుడి ఇక్కడ ఉంది చూడండి. అయితే ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. ఇది కూడా ఒక కేఫ్ అన్నమాట Bhaktapur లో. చెప్పానుగా, ఎటు చూసినా మొత్తం ఇల్లులు ఒకలాగే ఉన్నాయి, అన్ని ఇటుకలే. మన దేశంలో లాగా ఒక్కొక్క బిల్డింగ్ కి ఒక్కొక్క కలర్ వేసినట్టు లేదు, అన్ని ఒకలాగే ఉన్నాయి. పురాతనమైన తవ్వకాల్లో దొరికిన వాటిలాగా ఉన్నాయి, కానీ కాదు, ఇవి ఏన్షియంట్ అన్నమాట, బాగా యాంటిక్ పీసెస్. ఇక్కడ లోకల్లో ఇవన్నీ తయారు చేస్తున్నారు చాలా చక్కగా. మరి ఇంత పెద్ద పెద్ద అయితే ఫారినర్స్ పట్టుకొని వెళ్ళడానికి అవ్వదు, కానీ ఫారినర్స్ ఇలాంటి వాటికి చాలా అట్రాక్ట్ అవుతారు. చూడండి అసలు మొత్తం మన దేవుళ్ళు వీళ్ళ దేవుళ్ళు ఒకటే, కాకపోతే రిప్రజెంటేషన్ వేరన్నమాట. అన్ని మొత్తం షాప్స్, ఎంత మాస్క్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవేంటో నాకు ఇప్పటికే అర్థం కాలేదు. చూడండి ఎంత మంది ఫారినర్స్ వచ్చారో ఇక్కడికి. Nice nice nice. మనకి Nepal లో ఇది చాలా ఫేమస్ అన్నమాట Bhaktapur. సో ఇక్కడ అంతా కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. చూడండి అందరూ ఫారినర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. జర్మనీ నుండి వచ్చారు, యూకే నుండి వచ్చారు, చాలా చాలా వివిధ దేశాల నుండి వచ్చారు ఇక్కడికి. ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు, ఎవరి కాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారు. ఇలా చూడండి సూర్యుడిది ఏదో ఇలా పెద్దగా ఎలాడుతుంది టెంపుల్ పైనుండి. చూడండి ఈ టెంపుల్ దగ్గర గంట కూడా ఉందన్నమాట. సో ఎంత పురాతనమైన కట్టడం అన్నమాట. చూడండి సింహాలు ఇలాగ ఫ్లాగ్ ని పట్టుకుంటున్నట్టున్నాయి. ఈ టెంపుల్ కి అటు ఇటు కూడా సింహాలు ఉన్నాయి చూడండి. తర్వాత ఈ టెంపుల్ ద్వారం చూడండి, nepali స్టైల్లో రెడీ అయింది. చిన్న పిల్ల భలే క్యూట్ గా ఉంది. ఈ Bhaktapur దగ్గర ఎటు చూసినా మొత్తం షాపింగే, అంత యూనిక్ గా ఉంటాయి nepali స్టైల్లో. చూడండి మొత్తం ఈ స్ట్రీట్ అంతా షాపింగే, ఎటు చూసినా చాలా యాంటిక్ పీసులు కానీ వీళ్ళ బట్టలు కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఆర్ట్, చేతులతో చేసిన ఆర్ట్ అన్నమాట. చాలా ఇగో ఈ మొత్తము దేవతలు రాక్షసులు అన్ని ఉన్నాయన్నమాట ఇక్కడ. ఓరు బాబు ఇవేంటివి, ఏంటి ఏదో తేడా ఉంది. ఇది కూడా ఒక ఆర్టేనా? ఓరోరోరోరే. ఏ శిల్పి చెక్కే నీ రూపం బహు కొత్తగా ఉంది లోకం. అక్కడికి ఎందుకు ఎక్కినావు ప్రిన్స్? ఏ ప్రిన్స్ ఆడికి ఎందుకు ఎక్కావు? రా రా పోదాందా. అద్భుతమైన కట్టడాలు Nepal లో రకరకాలు ఉన్నాయి దర్బార్ స్క్వేర్ లో.
ఇదే దర్బార్ స్క్వేర్ లో తుల్జా భవానీ టెంపుల్ కూడా ఉందన్నమాట. తలుపు మొత్తం కూడా గోల్డ్ అంట. లోపలికి అయితే కెమెరాలు ఎలో లేదు. ఆర్మీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఉన్నారనమాట. ఈ దర్బార్ స్క్వేర్ లో చాలా చారిత్రక కట్టడాలు అండ్ చాలా చరిత్ర ఉంది వీటికి. సో ఖచ్చితంగా విజిట్ చేయాలి.
అసలు సిసలైన nepali కల్చర్ మొత్తం ఇక్కడే ఉంది Bhaktapur లో. సో ప్రజలందరూ కూడా చాలా హెల్తీగా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు వ్యాలీ టైం ని. సో ఫోన్లలో వాటిల్లో టైం అయితే అస్సలు స్పెండ్ చేయట్లేదు. అందరు కూర్చొని కలిపి మంచిగా టైం అయితే బాగా స్పెండ్ చేస్తున్నారు. సో వేరే దేశాల నుండి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ నేపాలీస్ లాగా వాళ్ళు గెటప్ వేసుకొని, కుమారీస్ ఉంటారు కదా ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క కుమారి, ఆ గెటప్ వేసుకొని ఇక్కడ nepali కల్చర్లో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. చూడండి మొత్తం ఎటు చూసినా కూడా మొత్తం ఇవన్నీ ఒక మంచి ఏన్షియంట్ కట్టడాలు అనమాట.
ఇక్కడ మాక్సిమం ఎక్కువ కూడా నైంటీ పర్సెంట్ హిందూస్, బౌద్ధ మతస్థులే ఉన్నారనమాట. సో ఇక్కడ నాకైతే ఇక్కడ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎక్కువ కనిపించలేదు. సో దసరా, దీవాళి ఇలాంటి వాటిని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంట.
ఈ లోపల నుంచి తుల్జా భవానీ టెంపుల్ అన్నమాట. మనకి nepali పోలీసులు, వీళ్ళు సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళందరూ ఉన్నారు. ఈ లోపలికి ఫోన్లు అవి అలౌ లేదు. ఇది చాలా పవిత్రమైన స్థలం అన్నమాట నేపాలీస్ కి. లోపల కెమెరాస్ అవి ఉన్నాయి, ఎవరిని ఫొటోస్ అవి వీడియోస్ తీయనివ్వట్లేదు.
సో గైస్ ఫైనల్ గా ఇది మన Nepal లో డే టూ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Stay tune with me, bye.